Praise the Lord. nijamainswaram ఫిబ్రవరి 12, 2026 హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవా మీ ముందర నడుచును. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 12వ వచనము. ప్రియమైన దేవుని వారలారా, దేవుడు ఇశ్రాయేలు జనాంగంతో అంటున్నారు, నేను మీ ముందును నడుస్తాను, అలాగే మీ దేవునైన నేను మీ సైన్యపు వెనుకటి భాగమును కూడా కావలు కాస్తాను అని అంటున్నారు. ఎందుకు అని అంటే వారి గురించి ఇలా మాట్లాడుతున్నారు, మీరు త్వరపడి బయలుదేరరు, పారిపో రీతిగా వెళ్ళరు, మీకు నేను తోడుంటాను అని. వాళ్ళు ఎక్కడైతే చెరపట్టుకొని ఉన్నారో, అంటే బబులోను చెరలో వాళ్ళు ఉన్నప్పుడు ఇశ్రాయేలు జనాంగాన్ని విడిపించటానికి దేవుడు వారిని ప్రేరేపిస్తున్నారు. కానీ వాళ్ళు అక్కడ నుంచి పారిపోవు రీతిగా, అంటే త్వరపడి ఆ విమోచనను వారు పొందుకోలేకపోతున్నారని దీన్ని మనము అర్థం చేసుకోవచ్చు. అయితే దేవుడు వారికి చెప్తూ ఉన్నారు, ఇదిగో మీరు ఇక్కడ నుంచి విమోచింపబడాలి, ఇక్కడ నుంచి మీరు వెళ్ళాలి, నేను ఆశీర్వదించినటువంటి చోటికి మీరు వెళ్ళాలి. అయితే ఇక్కడ నుండి మీరు వెళ్ళేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దేనిని కూడా, అంటే అపవిత్రమైన దానిని దేనిని కూడా, విగ్రహాలను దేనిని కూడా మీరు ముట్టకూడదు, వాటిని మీరు పట్టుకోకూడదు, పట్టుకుని వెళ్ళకూడదు అని చెప్తున్నారు. ఎందుకనంటే వారికి వాటి మీద మక్కువ. వారు ఏ దేశానికి చెరలోనికి వెళ్ళిపోయినా సరే అక్కడ ఉన్నటువంటి ఆచారాలను, ఆ సాంప్రదాయాలను వారు వంట పట్టించుకుంటారు. అందుకే మన దేవుడు ఏమన్నారు, నేనే మీకు సమస్తమై ఉన్నాను, నేనే ఏకైక దేవుణ్ణి, నేను తప్ప మీకు వేరే దేవుడు ఉండకూడదు అని ఆజ్ఞ ఇచ్చినప్పటికీ కూడా వారి బిడ్డలైనటువంటి, అంటే దేవుని పిల్లలైనటువంటి ఇశ్రాయేలు జనాంగం మాత్రం దేవునికి ప్రతిగా వేరొకరిని ఆశ్రయిస్తూ ఉండడం వల్ల దేవుడు వారిని కోపించి చెరకు అప్పచెప్పేస్తూ ఉండేవారు. ప్రియమైన దేవుని వారులారా, ఆ విగ్రహాల జోలికి మీరు వెళ్ళొద్దు అని వారిని భౌతికంగా దేవుడు గద్దించినప్పటికీ మరి మన జీవితంలో ఆత్మీయకంగా ఎన్నో విగ్రహాలు ఉన్నాయి. మన హృదయంలో, మన జీవితంలో అనేకమైన విగ్రహాలు ఉన్నాయి. మనము భౌతికమైన ఈ యొక్క జీవన యాత్రలో ఆత్మీయ స్థితిని కాపాడుకోవలసినటువంటి ఈ సమయంలో మనం దేనికి ప్రాధాన్యత ఇస్తున్నాము? మనం దేవుని కంటే దేనిని ఎక్కువగా ఇష్టపడితే అది విగ్రహారాధనగా దేవుడు చూస్తున్నప్పుడు మరి మన జీవితంలో ఎన్నో విగ్రహాలు ఉండే ఉంటాయి. ప్రియమైన దేవుని వారులారా, వాటిని విడిచిపెడుతున్నామా? చూసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 6వ అధ్యాయము 14వ వచనంలో దేవుడు మనతో ఇలా మాట్లాడుతున్నారు. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి సొత్తు అంటూ ఇలాంటి విషయాలన్నీ కూడా మనకు తెలియపరుస్తున్నారు. ప్రియమైన దేవుని వారులారా, మనం దేవుడి వారమైనప్పుడు మనకు దేవునికి ఇష్టమైనటువంటి లక్షణాలే మన జీవితంలో ఉండాలి. ఈ యొక్క వచనంలో దేవుడు మాట్లాడుతున్నట్లుగా అలాంటి లక్షణాలు మనలో ఏవైనా ఉంటుంది విగ్రహారాధనతో మరి దేవుడు పోల్చినప్పుడు దానిని మనం విడిచిపెట్టి దేవుని యొక్క లక్షణాలను కలిగి ఉండి వాక్యాన్ని మనం అందరం కూడా స్వాధీనపరచుకోవాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ బి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.